హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో మైసూర్ వెళ్ళింది దీంతో second day. So first day అయితే మైసూర్ ప్యాలెస్, బృందావన్ గార్డెన్ అయిపోయింది కదా. సెకండ్ డే వచ్చేసి అయితే టెంపుల్కి వెళ్తున్నాను. సో చాముండి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి అయితే మేము త్వరగా లేచి రెడీ అయిపోయి అయితే టిఫిన్ చేయడానికి వచ్చేసినాము. సో టిఫిన్ చేసి వెళ్ళిపోదామని. సో ఇక్కడ నుంచి చూపిస్తున్నా కదా, అక్కడ బిల్డింగ్ అనిపిస్తుంది, దాంట్లోనే రూమ్ తీసుకున్నాము. సో అక్కడ నుంచి దగ్గరే. సో ఇక్కడే టిఫిన్ చేసుకుని డైరెక్ట్గా మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోదామని ఇక్కడైతే వచ్చాము. సో టిఫిన్కి అయితే నేను రాహుల్ వచ్చేసి అయితే దోశ తీసుకున్నాము. సో చిటితల్లికి అయితే ఇడ్లీ పెట్టి తీసుకోబోతున్నాను, మళ్ళీ ఏడ ఏడుస్తుందని. అదైతే హాఫ్ ఇడ్లీ ఏమో తిన్నది, కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి ఇడ్లీ తింటుంది చిటితల్లి అయితే. సో హాఫ్ ఇడ్లీ తినింది పాపం. సో ఇక్కడ వచ్చేసి అయితే చిటితల్లి కొంచెం క్రాంకీగా చేస్తుంది, వాళ్ళ అన్న ఆడిపిస్తుండే అయితే కొంచెం పొద్దున్న లేచింది కదా, సో దానికి ఇలా చేస్తుంది. టిఫిన్ చేసేసి అయితే బస్ స్టాండ్కి బయలుదేరిపోతున్నాం. సో ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ చాముండి మఠకైతే బస్సు ఉంటుందంట. సో ఇక్కడ వచ్చేసి ఆటో అయినా అడుగుతారు, సో వస్తారా ఆటో కానీ అంటే, ఎందుకు డైరెక్ట్ బస్సే ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసి అయితే బస్ ఎక్కి ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి అయితే బస్సు వెళ్తున్న డస్ట్ అంతా రాహుల్ కళ్ళలో పడ్డాయి అంట. ఎందుకురా మరి కళ్ళు మూసుకొని రావచ్చు కదా ఇటు నుంచి అంటే, కళ్ళు మూసుకొని ఎట్లా రావాలి వాడు అంటుండు, అది కూడా కరెక్టే కదా. సో మొత్తానికి అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడైతే కొబ్బరికాయ అవి తీసుకొని అయితే మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. సో చిటితల్లి అయితే పడుకోలేదు, అది బస్సులో కూడా ఎంజాయ్ చేస్తూనే వచ్చింది. సో మేము లైన్లో ఉండగానే చిటితల్లి పడుకుంది పాపం. సో అమ్మవారి దర్శనం చేసేటప్పుడు అది మేలుకోలేదు, పడుకునే ఉంది పాపం. సో చిటితల్లి ఏమో పుట్టినప్పటి నుంచి అన్నీ అమ్మవార్ల దర్శనమే చేస్తుంది చిటితల్లి. సో చాముండి అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అంట, మనం ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. సో నేనైతే ఒక కోరిక కోరేసుకున్నాను, మరి అది కూడా నెరవేర్చాలి. సో అమ్మవారు అయితే ఇప్పటికైనా నాకు రప్పించుకున్నారు. సో అదైతే ఫుల్ హ్యాపీ. సో చిటితల్లి అయితే మీకు చెప్పాను కదా, అది పుట్టినప్పటి నుంచి అన్ని అమ్మ వాళ్ళ దర్శనం చేసుకుంటుంది, దాని అదృష్టం అనుకోవాలి నిజంగానే. సో ఇక్కడైతే చిటితల్లి ఏడుస్తుంది కదా అని ఫీడింగ్ చేపిద్దామని ఇటు వచ్చాము. సో అది క్యూ చూసరికి అయితే చాలా పెద్దగా ఉంది, అలా అయితే కాదని టికెట్ అయితే తీసుకున్నాం మేము. సో టికెట్ తీసుకుని అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. చిటితల్లి అయితే ఫీడింగ్ చేసుకున్న తర్వాత అయితే హ్యాపీగా పడుకుంది అదైతే. సో అదేం ఎడవలేదు, ఏం చేయలేదు. సో దర్శనం అయిపోయిన తర్వాత లేచింది అది. సో ఇప్పుడైతే హ్యాపీగా పడుకునే ఉంది వాళ్ళ డాడీ దగ్గర చూడండి. సో ఇక్కడ వచ్చేసి అయితే అమ్మవారి దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత బయట వచ్చిన తర్వాత అయితే సో అమ్మవారిని ఇలా బయట పెట్టారు. ఆడ వచ్చేసి అయితే కుంకుమ ఇస్తారు మనకు. సో కుంకుమ దర్శనం చేసుకొని కుంకుమ తీసుకొని వచ్చాము. మీరు కూడా హారతి తీసుకోండి. సో మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పేసుకోండి, అంత మంచి జరగాలని నేనైతే కోరుకుంటున్నాను మీ తరపున, నా తరపున. మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అంతే కదా, ఏమంటారు మరి.
ఇక్కడ వచ్చేసి మా రాహుల్ బాబు నన్ను ఎంత కేర్ చేస్తాడంటే, అమ్మ నేను కొంచెం లాస్ట్లో ఉండిపోతే చాలు, మమ్మీ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినావు, అలా ఎందుకు వెళ్ళిపోతున్నావు, నువ్వు నాకన్నా ముందు వెళ్ళు అంటాడు వాడు. ఇప్పుడే ఇంతే ఉన్నాడు కానీ ఎందుకురా నేను వస్తా కదా మెల్లగా అంటే, ఎవరైనా కిడ్నాప్ చేసేస్తారు, నువ్వు వెనుకోకుండా నువ్వు ముందురా, నా ముందు నువ్వే చిన్నోడు అంటే, లేదు మమ్మీ నువ్వు నాకన్నా ముందు నడువు అంటాడు వాడు. ఇక్కడ వచ్చేసి అయితే ప్రసాదాలు, సో కొబ్బరికాయ కొట్టేసుకున్నాం కదా, ప్రసాదాలు అయితే కూర్చొని తింటాము. ఎండ ఎంత బాగా వస్తుందో, మేము పొద్దు పొద్దునే వచ్చాం కదా, సో చాలా బాగా ఎండ వస్తుంది. ఈ చిడితల్లి అయితే లేచింది, దానికి కొబ్బరి ముక్క కొట్టించేసరికి తింటుంది అది. ఆ కొబ్బరి ముక్క నిజంగా ఎంత టేస్ట్గా ఉందో నిజంగా అది.
గ్లాసెస్, వాచ్, ఇంకేం తీసుకున్నావురా?
సో లడ్డు ఇచ్చారు, సో లడ్డు కూడా టేస్ట్ ఉంది కానీ కొబ్బరి ముక్క ఇంకా టేస్ట్గా ఉండే ఎందుకో మరి. సో అదైతే టేస్ట్గా ఉండే, మేము ఆడే తినేసినాము. సో ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ బాబు వాచ్ తీసుకున్నాడు, గ్లాసెస్ తీసుకున్నాడు. ఇక్కడ వచ్చేసి అయితే చిడితల్లికి క్యాప్ చూస్తున్నాం.
రాహుల్ గాడు షాపింగ్ చేస్తున్నాడు.
నేను ఒక క్యాప్ తీసుకున్నా చిడితల్లికి, అది తీసుకున్న గంట కూడా కాలేదు.
చిరుతల్లి కొబ్బరి తినుకుంటా షాపింగ్, చిరుతల్లి క్యాప్ చూస్తున్నాం.
ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మేము జూ పార్క్ వెళ్ళాము కదా, సో ఆ జూ పార్క్లోనే పోయింది క్యాప్. సో అదేంటో ఆ రోజు అసలు ఎంతో ఇష్టంగా తీసుకున్నాను ఆ క్యాప్ అయితే. రాహుల్ బాబు పట్టుకున్నాడు, పాపం వాడు అలసిపోయి ఎడబెట్టేసిండు, మర్చిపోయిండు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling.